విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఇవాళ విచారణకు హాజరవుతున్నట్లు వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ తెలిపారు. అత్యాచార బాధితుల పేర్లు బహిరంగంగా వెల్లడించారన్న కారణంతో విజయవాడ పోలీసులు మాధవ్పై కేసు నమోదు చేయగా విచారణకు హాజరు కావాలంటూ ఇటీవల నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలో గోరంట్ల మాధవ్ ఇవాళ విచారణకు హాజరు కానున్నారు.
ఈరోజు బయలుదేరి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ విజయవాడకు వెళ్ళటం జరుగుతుంది. విజయవాడ పోలీసుకు ఎవరైతే కేసును రిజిస్టర్ చేసినారో ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కు సహకరిస్తానని సందర్భంగా.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, గోరంట్ల మాధవ్ విచారణకు సంబంధించిన వివరాలేంటి?
రాణి, ఈ రోజు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఈ రోజు విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ కు రావాల్సి ఉంది. సో ఆయన ఈ రోజు విచారణకు హాజరు కావాలని ఇటీవల నోటీసులు జారీ చేశారు. కేసు పూర్వపరాలు చూసుకున్నట్లయితే గతంలో జరిగిన ఒక బాలికపై జరిగినటువంటి అత్యాచార కేసులో ఆ బాలికకు సంబంధించినటువంటి వివరాలను ఆయన పత్రికా సమావేశం పెట్టి అందులో వెల్లడించడం, దాని మీద ఆగ్రహం చెందినటువంటి AP మత్స్య కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు. గతంలో ఇప్పుడు సిపిగా ఉన్నటువంటి రాజశేఖర్ బాబుకి ఫిర్యాదు చేసి ఆయన మీద పోక్సో కేసు నమోదు చేసి చర్యలు చేపట్టాలని ఆ పిటిషన్ లో కోరారు. గత నవంబర్ లో ఈ ఫిర్యాదుని ఇచ్చారు. ఆ ఫిర్యాదు ఆధారంగా దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇటీవల వెళ్ళినటువంటి ఇక్కడ నుంచి సైబర్ క్రైమ్ పోలీసులు అనంతపురం వెళ్ళి మరి అక్కడ ఆయన నివాసానికి వెళ్ళి ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు అక్కడ ఉన్నటువంటి ఆ ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేశామని, ఫలానా సెక్షన్స్ అంటే పోక్సో చట్టము ఇతర సెక్షన్స్ కలిపి కూడా అందులో నమోదు చేసినట్లు అందులో తెలిపారు. పూర్తి వివరాలు తెలిపి ఈ రోజు 11 గంటలకు రావాలనేటువంటిది అందులో తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము ఈ రోజు కొద్దిసేపటి తరువాత ఆయన అక్కడి నుంచి విజయవాడకు బయలుదేరతారని తెలుస్తోంది. సమయం ఆలస్యంగా వస్తానని ఏమైనా ఇక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చారా లేదా అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు మార్గంలో కనుక అక్కడి నుంచి బయలుదేరితే కనీసం 6-7 గంటలు పట్టే అవకాశం అయితే కనబడుతుంది. సాయంత్రం వరకు సమయం పడుతుంది. అయితే ఇప్పటి వరకు బయలుదేరలేదు, ఆయన నివాసం నుంచి బయలుదేరలేదు అనేటువంటిది మనకి సమాచారం తెలుస్తుంది. దీని మీద ఇంకా దీని మీద ఇంకా అధికారులు ఏమీ తెలుపలేదు. ప్రస్తుతానికి ఈ రోజు బయలుదేరుతారు ఇక్కడికి అనేది మాత్రం తెలుస్తుంది. దీంట్లో పూర్తి స్థాయిలో ఆయన విచారించే అవకాశం కనబడుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైనా సరే మైనర్ బాలికలకు సంబంధించినటువంటి విషయాల్లో లైంగిక దాడి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కేవలం ఆ బాధితురాలి పేరు వివరాలు మాత్రమే కాదు, అసలు ఒక్కొక్కసారి సంఘటన తీవ్రతను బట్టి ఒక్కొక్కసారి అసలు ఆ ప్రాంతము, ఆ తల్లిదండ్రుల వివరాలు ఇటువంటివి కూడా, ఆ చుట్టుపక్కల వివరాలు ఇటువంటివి కూడా బయటికి బహిర్గతం చేయకూడదు అనేటువంటి నిబంధనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా పత్రికా సమావేశంలో బహిర్గతం చేయటం అనేది కొంత నిబంధనలకు వ్యతిరేకంతో పాటు చట్టవిరుద్ధంగా ఒక ప్రజాప్రతినిధి వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు అని పిటిషన్ లో వాసిరెడ్డి పద్మ పేర్కొన్నారు. ఈ రోజు విచారించే అవకాశం అయితే ఉంది రాని.
ధన్యవాదాలు జేపీ.